Kothapalli Srinivas Reddy, రాష్ట్ర minimum wages advisory board director, నేను PCC రాష్ట్ర కార్యదర్శి. మేమంతా Rajasekhar Reddy two thousand nineteen ninety nine నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి PCC ప్రెసిడెంట్ అప్పుడు నేను సిటీ Congress జనరల్ సెక్రటరీ ఉన్నాను, ప్రచార కమిటీ చైర్మన్ ఉన్నాను. తర్వాత టూ థౌజండ్ ఫోర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలాంటి క్యాడర్కి మొత్తం పనిచేసిన సిటీ Congress అనే పెద్ద ఎత్తున కేవీపీ రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో, కృపారావు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేమందరం యువతకు ఒక ఆదర్శం Rajasekhar Reddy అంటే. ఈరోజు నేను కూడా రైతు కుటుంబం నుంచి బ్యాక్వర్డ్ ఏరియా అచ్చంపేట కాన్స్టిట్యూన్సీ నుంచి హైదరాబాద్ వచ్చిన. ఆ రోజు రైతులకు ఎంతో కష్టంగా ఉండి దేశం మొత్తం ఒకేసారి డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది Rajasekhar Reddy పుణ్యమే. Not only Andhra Pradesh, ఉమ్మడి Andhra Pradesh, దేశం మొత్తం మీద ఒకేసారి డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేపించి రైతులకు జలము అంటే నీరు, నీరు కరెంటు, పవర్ రెండు ఉంటే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వలసరారని చెప్పేసి ఆలోచించి నదులకు ఆయన శ్రీకారం చుట్టి నదులు మొత్తం తెలంగాణ కానీ ఉమ్మడి Andhra Pradesh కానీ రాష్ట్రంలో కానీ మొట్టమొదటిసారిగా నదులను ఇచ్చేసిన వ్యక్తి ఆయన. ఈరోజు మనము మా మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాని వలస కూలీలో పోయే జిల్లాను కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కానీ నెట్టెంపాడు కానీ ఇవన్నీ ప్రాజెక్టులు తీసుకొచ్చి కాలువలు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో వలస పోకుండా ఆపింది ఫస్ట్ మొట్టమొదటిసారి మహబూబ్నగర్ జిల్లాను Rajasekhar Reddy. Rajasekhar Reddy ఆదర్శం ఈరోజు కూడా, ఈరోజు రాష్ట్రం విడిపోయినా కూడా ప్రతి ఒక్క తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నాడు ఆయన. ఆ రోజు ఒక్కటి మెయిన్ fee reimbursement అనేది పూర్ ఫ్యామిలీ అన్ని కుల మతాలకు అతీతంగా fee reimbursement అనేది ఇంజనీర్స్ అయినంటే ఇవాళ Rajasekhar Reddy పుణ్యమే. అలాగే Arogyasri ప్రతి ఒక్క పేద కుటుంబం కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్లో పోయి వైద్యం చేయించుకుని ఆ రోజు రెండు లక్షల రూపాయలు మంచిగా one zero eight one nought four. ముఖ్యంగా Rajasekhar Reddy చిరస్థాయిగా నిలిచిపోవాలంటే రైతుల రుణమాఫీ ఒకటి, రైతులకు వ్యవసాయదారులకు చేసిన సూచన ఒకటి, Arogyasri ఒకటి, fee reimbursement. Two thousand four నుంచి ఇప్పుడు చదువుకున్న పిల్లలు Rajasekhar Reddy పుణ్యమని ఇంజనీర్స్ అయ్యి ఎన్నో స్టేట్లలో చేయబడి ఈరోజు చిరస్థాయిగా Rajasekhar Reddy ఒక ఒకటే కోరిక ఉండి Rajasekhar Reddy రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని. ఈరోజు ఆ రోజు టూ థౌజండ్ ఫోర్ కానీ నైన్ కానీ ఉమ్మడి Andhra Pradesh నుంచి నలభై రెండు సీట్ల ముప్పై తొమ్మిది సీట్లతోనే ఆ రోజు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. Rajasekhar Reddy ఉంటే ఈరోజు మళ్ళీ బీజేపీ భారత భారతీయ జనతా పార్టీ రాకపోతుండే. కంటిన్యూగా భారతదేశంలో రాహు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి ఈ దేశం ఇంకా ఎంతో ముందుకు పోతుండే. పేద ప్రజలకు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బర్గీలో ఉన్న వారికి ఆయన చాలా ఇది చేస్తుండే. మేము ఆ రోజు Rajasekhar Reddy బతికుని ఉంటే మేమందరం కూడా పనిచేసిన కార్యకర్తలకు ఒక హోదాలో ఉంటుండే. ఆయన ఒక గాడ్ ఫాదర్ వెళ్ళిపోయింది అత్త ఒక పది సంవత్సరాలు దిక్కు లేకుండా మేము Congress పార్టీకి దిక్సూచి లేకుండా మేమంతా ఏం కావాలనేది Rajasekhar Reddy నమ్ముకొని నాలాంటి యువత ఎంతోమంది చాలా అయినా కూడా పార్టీని వదలలే, మేము పార్టీలు మారలే, పదవులు శాశ్వతం కాదు, పార్టీ ముఖ్యమనే ఉన్నాము. ఈరోజు కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Rajasekhar Reddy ఆశయాలను ఆయన ఫుల్ఫిల్ చేసుకుంటూ ఇంకా గొప్పగా చేస్తున్నాడు. ఇవాళ ఒక అగ్రవర్ణ నాయకుడిని మా కాన్స్టిట్యున్సీ అచ్చంపేట నల్లమల అడవుల నుంచి వచ్చి మొట్టమొదటిసారి ప్రెసిడెంట్ అయ్యిండు. బీసీలకు నలభై రెండు శాతం ఎలాగైతే Rajasekhar Reddy ఎస్సీ ఎస్టీ బడిలో వర్గాన్ని చెప్పిండో, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మా మహేష్ కుమార్ గారు ఇద్దరు కృష్ణార్జుల మాదిరిగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు. కొంత కొద్దిగా ఈ యూరియా గురించి కొంచెం చాలా ప్రపగండ చేస్తారు రైతులకు, కానీ అది తప్పు. సెంట్రల్ గవర్నమెంట్ యూరియా ఇవ్వకుండా అయినా కూడా ఇప్పటికి భారీ వర్షాలు వచ్చి కొద్దిగా గోదాములు కాక రైలు నడవక అయితే కొద్ది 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 కొద్దిగా ఇంకొక సిక్స్ ఇయర్స్ లోపల Rajasekhar Reddy పాలన మళ్ళీ మా రైస్ మా రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తారని మనం చేస్తాం.